ఏడు సంఘాలు Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea. ఏడు సంఘాలు. ఏడు సంఘాలు కలిస్తే ఏడు రకముల విశ్వాసులను సూచించుచున్నవి. ఈ ఏడు రకముల విశ్వాసులు ప్రతి స్థానిక సంఘంలో ఉంటారు. ఏడు సంఘ యుగములున్నవి. ప్రతి సంఘములోనూ ఏడుగురు విశ్వాసులు ఉంటారు, ఏడు రకాలు అని నేను యుగాంతం గ్రంథంలో విపులంగా రాశా. ఈ ఏడు రకముల విశ్వాసులు అన్ని ఊర్లలో ఉంటారు. ఎఫెసు రకమైన విశ్వాసులు ఎవరంటే మొదటి ప్రేమను వదిలిన, మొదటి ప్రేమను మరచిన విశ్వాసులు, కొంతకాలం ఉజ్జీవంగా కొనసాగి చల్లారిపోయిన విశ్వాసులు. స్ముర్న విశ్వాసులు ఎవరంటే నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, మరణము వచ్చినను ప్రాణాపాయం వచ్చిన నమ్మకంగా ఉండు. శ్రమ పడుతున్న విశ్వాసులు, ప్రాణాపాయ స్థితి ఎదుర్కొంటున్న విశ్వాసులు. పెర్గము, అక్కడ బిలాము బోధ, నీకొలాయితుల బోధ, దుర్బోధల తాకిడికి గురవుతున్నటువంటి సంఘము పెర్గము. అలాంటి విశ్వాసులు ఉంటారు అన్ని ఊళ్ళల్లో. తుయతైర సంఘం, యెజెబెలు అనే స్త్రీ ఉన్నదని తెలిసి కూడా ఉంటే ఉండని అని పట్టించుకోకుండా ఉన్న సంఘం. అలాంటి విశ్వాసులు, బిషప్పులు, సంఘ నాయకులు మీ మీద తప్పు మోపవలసి ఉన్నదంటున్నాడు దేవుడు. ఆ రకమైన వాళ్ళు కూడా ఉన్నారు, అంతటా ఉన్నారు, అన్ని తరాల్లో అన్ని స్థలాల్లో ఉన్నారు. ఆ తర్వాత ఐదవది సార్దీసు. నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకున్నది, కానీ నీవు వాస్తవానుభవంలో మృతుడవే, చచ్చిన వాడితో సమానం. రక్షణ పొందావనే పేరే నీకున్నది, కానీ దేవునితో సహవాసం లేదు, దేవునితో కమ్యూనికేషన్ లేదు, దేవునికి నీ వల్ల ఉపయోగం లేదు. అలాంటి విశ్వాసులు క్రైస్తవులు అన్ని ఊర్లలో, అన్ని స్థలాల్లో, అన్ని కాలాల్లో ఉన్నారు. ఆరవ రకమైన విశ్వాసులు ఫిలదెల్ఫియా విశ్వాసులు. నీకున్న శక్తి కొంచెమైనా నీవు గొప్ప గొప్ప కార్యాలకు పూనుకుంటున్నావు. నీకున్న శక్తి కొంచెమే, నీ దగ్గర డబ్బు లేదు, నీకు పలుకుబడి లేదు, నీకు చదువు లేదు, నీకు లోక జ్ఞానం లేదు, నీకు ఏమీ లేదు. కానీ దేవుని వాక్యమును గట్టిగా చేపట్టావు.
ఎన్ని శ్రమలు వచ్చినా నా నామము ఎరుగనని నీవెప్పుడు అనలేదు. గనక ఫిలదెల్ఫియా సంఘమా, నీకెవడు అడ్డు రాడు, అడ్డు నిలబడలేడంతే. నీ ఎదుట ద్వారములు మూయబడకుండా నేను ద్వారాలు తీసి ఉంచుతున్నాను. ఎవడును తలుపులు వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా తలుపులు మూయవాడునైనా పరిశుద్ధుడు దావీదు తాళపు చెవులు కలిగిన వాడుగా యేసుప్రభు వారు ఫిలదెల్ఫియా సంఘానికి ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన పని అది. తెరిచిన ద్వారాలను ఎక్కడ మూయాలో అక్కడ మూసేస్తాడు. ఇంకా మూయబడ్డ ద్వారాలు ఎక్కడ తెరవాలనుకుంటాడో అక్కడ తెరుస్తాడు. భూమి మీద ఉన్న శక్తులన్నీ కలిసి వచ్చినా దాన్ని మళ్ళీ మూయలేవు. ఫిలదెల్ఫియా సంఘమా, నీ ముందు సైతాను మూసిన ద్వారాలు నేను తెరుస్తాను, ఎవడు మూయలేడు. ఎందుకంటే నాకు నచ్చావురా నువ్వు. నీకున్న శక్తి తక్కువ, బలము తక్కువ, జ్ఞానము తక్కువ, ధనము తక్కువ, కానీ నీ శక్తికి మించిన పోరాటానికి దిగావు నువ్వు. వాక్యాన్ని గట్టిగా చేపట్టావు. ఏది చేసినా వాక్యం కొరకే చేయాలి, వాక్యానుసారంగా చేయాలి, వాక్యానికి భిన్నంగా ఏమి చేయొద్దు అని మంకు పట్టుబట్టావు. యేసునామాన్ని వదిలేసేయి, నిన్ను బతకనిస్తాం, వదిలేస్తామంటే నన్ను చంపేసేయండి, కానీ యేసునామాన్ని ఎరుగనని మాత్రం నేను చెప్పనన్నావు. మిగతా వాళ్ళకు డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏం ప్రయోజనం? నా కోసం నిలబడలేనోడు నాకెందుకు? ఫిలదెల్ఫియా సంఘమా, నువ్వు నా పక్షంగా నిలబడ్డావు, నీ పక్షంగా నేను నిలబడతానంటున్నాడు ఆయన. ఫిలదెల్ఫియా లాంటి విశ్వాసులు మొదటి శతాబ్దంలో ఉన్నారు, అన్ని తరములలో ఉన్నారు. కొందరు, అందరూ కాదు. ఏ ఊరైనా, హైదరాబాద్ అయినా, బొంబాయి, బెంగళూరు, కలకత్తా, మద్రాసు, ఏ దేశమైనా ఏ ఖండమైనా కొందరు ఎఫెసు సంఘంలాగా ఉంటారు, కొందరు స్ముర్న సంఘంలాగా ఉంటారు, కొంతమంది పెర్గము సంఘంలాగా ఉంటారు, కొందరు తుయతైర సంఘంలాగా ఉంటారు. నాకెందుకులే నిర్లక్ష్యం. కొందరు సార్దీస్ సంఘం, పైన పటారం లోన లొటారం, పైన పర్సనాలిటీ లోన మున్సిపాలిటీ, పైన పెద్ద భక్తుడు లాంటి ఒక వేషం, లోపల మాత్రం దేవునితో సహవాసం లేదు. సార్దీస్ సంఘం అన్ని స్థలాల్లో ఉంటారు, అన్ని సంఘాల్లో ఉంటారు.
గనుక ఆరవ సంఘం, ఆరవ రకమైన విశ్వాసుల పేరు ఫిలదెల్ఫియా వర్గమునకు చెందిన విశ్వాసులు. ఏడవది లవొదికయ, సర్వభ్రష్టమైపోయినటువంటి సంఘం. నువ్వు దౌర్భాగ్యుడవు, నువ్వు గుడ్డివాడవు, నువ్వు దిగంబరుడవు, అసలు నీకు ఏమీ లేదు, మొత్తం భ్రష్టుడు అయిపోయి నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమి తక్కువ అనుకుంటున్నావు. ఈ రకమైన విశ్వాసులు కూడా ఉన్నారు. గనుక ఈ 7 రకాల విశ్వాసులు లేని తరము కానీ కాలము కానీ ఉండదు. గనుక.